హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మబ్బువాళ్ళపేట అంగన్వాడీ కేంద్రంలో మా ప్రీ స్కూల్ పిల్లలకు శాస్త్రీయ పరిజ్ఞానంలో భాగంగా నీటిలో మునిగేవి, తేలేవి వాటి గురించి చెప్పబోతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Hi children, good morning children. పిల్లలు, ఈరోజు మనము నాన్న పునీత్ కుమార్, ఇప్పుడు ఇక్కడ ఏముంది నాన్న? బేషన్ ఉంది కదా, ఈ బేషన్లో నీళ్ళు ఉన్నాయా? ఇప్పుడు ఈరోజు మనం తెలుసు తెలుసుకునే విషయం ఏమంటే, ఈ యొక్క నీటిలో మునిగేవి, మునగనివి. అర్థమైందా? కరిగిపోయేవి ఏమి? నీ నీటిలో కరిగిపోయేవి చక్కెర, ఉప్పు, సోడా. ఏమి కరిగిపోయేవేమి? ఉప్పు. ఉప్పు ఉంది కదా, ఈ ఉప్పు నీళ్ళలో వేస్తే కరిగిపోతుంది. అలాగే ఈ చక్కెర వేస్తే కూడా కరిగిపోతుంది. అలాగే మనము దోశలకి, ఇడ్లీకి సోడా, బోండాలకి సోడా వేస్తాం కదా, ఇలాంటి తెల్లగా ఉంటుంది కదా దోశలు సోడా, అది వేసినా కూడా దీంట్లో కరిగిపోతుంది. అర్థమవుతుందా? కరగనివేమి? ఇవి కరగవు, మునిగిపోతాయి. ఇవి బరువుగా ఉన్నాయి కదా, ఇవి నీళ్ళలోకి వేసినప్పుడు ఇవి మునిగిపోతాయి అన్నమాట. ఇవి ఇవి చూడండి, ఇవేమివి? చింత చింతగింజలు. ఇవి ఇవి కూడా నీళ్ళలోకి వేస్తే మునగుతాయా తేలుతాయా అనేది ఇప్పుడు మనం ఇక్కడ బేషన్లో అయితే నీళ్లు తీసుకున్నాము. ఇది బేషన్ అనమాట, తెలుసు కదా మీ అందరికీ, స్టీల్ బేషన్ ఇది. ఈ బేషన్లో ఇక్కడ నీళ్లు ఉన్నాయన్నమాట. నీళ్ళని ఇంగ్లీష్లో ఏమంటాం హేమశ్రీ? వాటర్. Very good. ఏమంటాము? ఆ వాటర్ ఇక్కడ వరకు తీసుకున్నాం మనం. ఇప్పుడు ఈ వాటర్లో ఇప్పుడు నేను, పిల్లలు మీరందరూ చూడాలి, నీళ్ళల్లో కరిగేదేమి అన్న చూడరా బంగారు, చూడు. ఇప్పుడు వేస్తామా? కరిగిపోయేవేమి చూడండి. ఈ ఉప్పు వేసాము, ఉప్పు కరిగిపోయిందా లేదా? Very good, very good. ఇప్పుడు ఈ చక్కెర వేస్తామన్నమాట. ఈ చక్కెర వేస్తే చూడండి కరిగిపోయింది. నీళ్ళకి వేస్తే కరిగిపోయిందా లేదా? Very good. అలాగే పిల్లలు ఇప్పుడు ఈ రాళ్ళు వేద్దామా? ఇప్పుడు చూడండి, ఈ రాళ్ళు వేస్తే ఇవి కరగతాయా మునగతాయా అని చెప్పాలి లోహిత నువ్వు.
మునిగింది.
వెరీ గుడ్. తేలలేదా? ఇవి కరిగిపోయినాయేమో చూడండి, నీళ్ళలోకి వేస్తే కరిగినాయా లేదా? కరగలేదు, కరగవు, అట్లే ఉన్నాయి చూడండి. చక్కెర ఉప్పు మనం వేసినాం అప్పుడే, అవి కనిపిస్తున్నాయా? చక్కెర ఉప్పు కనిపించలేదు కదా. ఇప్పుడు ఈ రాళ్ళు రాళ్ళు అట్లే ఉన్నాయి కదా, కరగలేదు కదా. ఇప్పుడు చూడండి, చూడు లోహిత, ఈ చింతపింజలు వేస్తాం చూడండి, ఇవి మునిగినాయా కరిగిపోయినాయా ఎట్లున్నాయి చూడరా, ఏం ఎట్లున్నాయి? బేషన్లో ఉన్నాయి కదా, నీళ్ళల్లో ఉన్నాయి కదా.
మునిగిపోయి కింద ఉన్నాయి కదా, ఉండ ఉండండి, అట్లే ఉండండి, నేను ఒకరు వేస్తున్నాను, అట్లే ఉండు బంగారు, అట్లే ఉండు, అట్లే. ఇప్పుడు పిల్లలు ఉండు ఉండు ఉండమ్మా ఉండు. కింద సహనా ఇదే ఇదే ఉప్పు, ఇది కరుగుతుందో లేదో చూద్దాం. పడిపోతారు బంగారు. అయ్యే కొంచెం దూరం ఉండాలి. అయ్యే కరిగిపోయిందా? కొంచెం ఎనికి జరుపుకోండి అట్లే. ఇప్పుడు నువ్వేం లోహిత చక్కెర కొద్దిగా ఎత్తుకొని కరిగిపోతుందో లేదో చూద్దాం. ఏయ్ అవి అవి నువ్వు కూడా చక్కెర కొంచెంగా ఎత్తుకో, కొంచెంగా. అవి ఇంకా జరుపుకోవాలి అమ్మ, వాళ్ళకి కనిపించదు. ఇంకా జరుకో జరుకో బంగారు, జరుకో జరుపుకోవాలి. ఇప్పుడు చూస్తారా? హేమశ్రీ ఇప్పుడు రా. నువ్వు కూడా కొంచెం ఎత్తుకో, కొంచెం. కరిగిపోయింది కదా. ఇది కొంచెం కొంచెం కొద్దిగా చక్కెర. ఉప్పు ఎత్తుకో నువ్వు. అది కరిగిందా ఉప్పు నీళ్ళల్లో? Very good very good. సరే ఉప్పు కొంచెంగా ఎత్తుకో. కరిగిపోయిందేమో చూడండి, ఉప్పు కరిగిపోయిందా? ఉప్పు అక్కడే ఉందా? కరిగిపోయిందా నీళ్ళల్లో వేస్తే? తేజురా ఆ చక్కెర ఉండు ఉండు రా తేజు, చక్కెర ఎత్తుకో. ఇందా వెయ్యి వెయ్యి, ఇక్కడ పడిపోతాను నన్ను కనిపించింది బంగారు వీడియోలో. సరే అందరూ ఇంకా రౌండ్గా కొంచెం కొంచెం దూరం జరుపుకోండి. అవి కూర్చో, చాలు కూర్చో కూర్చో. సరే అట్లా శశా చక్కెర కొద్దిగా ఎత్తుకో, కొంచెం వద్దు వేసిన ఉప్పు చాలు ఉప్పు చాలు. అందరూ ఇప్పుడు అట్లే కూర్చోండి. కూర్చున్నారా పిల్లలు? చూడండి పిల్లలు, ఇప్పుడు మనము చక్కెర అలాగే ఉప్పు ఇవి రెండు ఆ నీళ్ళలోకి వేసినప్పుడు ఏమైనాయి పిల్లలు చెప్పండి మీరు? ఏమైనాయి నాన్న? ఏమైనాయి నాన్న? కరిగిపోయినాయా? ఇప్పుడు మనం ఇందులోకి నీళ్ళల్లోకి ఇవి వేసాం కదా, రాళ్ళు వేసాం కదా, ఇవి కరిగినాయా? కరగలేదు కదా. ఇది గట్టి గట్టిగా ఉంది, గట్టి పదార్థం ఇది. ఇవి కరగవు, ఇవి నీళ్ళలోకి వేస్తే మునిగిపోతాయి అంతే, కరగవు. కానీ ఈ చక్కెర ఉప్పు సోడా అనేవి నీళ్ళలోకి వేసిన వెంటనే సర్పు కూడా సర్పు కరిగిపోతుంది. అర్థమవుతుందా? ఇంకా కొన్ని పదార్థాలు మాత్రమే కరుగుతాయి, కానీ ఇవి మాత్రం కరగవు, ఇవి అట్లే ఉంటాయి. రాళ్ళు పుల్లలు ఇవి కరగవు, గుర్తుపెట్టుకోవాలి మీరందరూ. అర్థమవుతుందా? మునిగిపోయినాయి అన్ని నీళ్ళలోకి మునిగిపోయినాయి చూడు, ఇవి మాత్రం తేలుకొని ఉన్నాయి. ఎందుకు తేలినాయి ఇవి నానా? పుల్లలు కదా, బరువు తక్కువ ఉంటాయి కాబట్టి ఇవి తేలిపోయినాయి. వెరీ గుడ్. మీకు నచ్చిందా పిల్లలు? వీడియో నచ్చిందా? వెరీ గుడ్, క్లాస్ కొట్టండి అందరూ.